హాయ్, అందరికీ నమస్కారం అండి. ముందుగా ఏదైతే ఈరోజు మన East and West and all over India కొబ్బరికాయ వ్యవస్థకు సంబంధించి ఏదైతే మన వ్యాపారస్తుల కష్టాలు, అంతేకాకుండా అందులో ఉన్న ఆటుపోట్లు యొక్క విషయంపై మా East and Western Coastal Coconut Traders and Dalals and all over India మెంబర్స్కి సంబంధించిన అసోసియేషన్ ఒక పెద్దగా మీ ముందుకు రావడం జరిగిందండి. ఏదైతే ఈ మా కొబ్బరికాయ వ్యవస్థలో మేము ఎదుర్కొంటున్న సమస్యలు చాలా ఎక్కువ అండి. ప్రతి వర్తకుడు కూడా తమ తమ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఏదో 4 రూపాయలు సంపాదించుకోవాలి, తర్వాత అతని సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థలో పనిచేసే వాళ్ళని, ఆ సంస్థకు ముడిపడి ఉన్న భాగస్వాముల్ని అందరినీ కూడా తన వెంట నడిపించాలి, ముందుకు తీసుకెళ్ళాలి అని ఒక ఉద్దేశం, సదుద్దేశంతో ప్రతి ఒక్క వ్యాపారి మెయిన్ అతను సంపాదించుకోవడం కోసం, అతను అభివృద్ధి చెందడం కోసం పెట్టుకున్న సంస్థ మీద ఈ యొక్క అంశాలు ప్రతిదీ కూడా ఆధారపడి ఉంటాయండి. అందులో భాగంగానే మా యొక్క వర్తకులు, దలాల్సు ప్లస్ అక్కడ ట్రేడర్స్ అవుట్ ఆఫ్ స్టేట్ అవనివ్వండి, లేకపోతే ఇంటర్ స్టేట్ అవనివ్వండి, ఎవరైనా సరే ఖరీదుదారుడు మా దగ్గర సరుకు తీసుకొని అవతల వాళ్ళు సెమీ అండ్ రిటైల్ సేల్ చేసుకుంటారండి వాళ్ళు. అందులో భాగంగా ఇక్కడ వర్తకుడు వాళ్ళకి కొబ్బరికాయ సప్లై చేయడం జరుగుతుంది. ఇందులో అనేక రకాలైన సమస్యలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు ఎగుమతి చేసిన క్వాలిటీ అవతల వాళ్ళకి సరైన టైంలో సరైన క్వాలిటీ చేరకపోవడం, క్వాలిటీ రిమార్క్స్ రావడం, దాంట్లో సమస్యలు ఏర్పడడం, తలెత్తడం, ఆ సమస్యల్ని పరిష్కరించుకోవడం కోసం వాళ్ళు నానా ఇబ్బందులు పడడం, అనేక రకాలైన ఇబ్బందుల్ని వాళ్ళు సవి చూడడం జరుగుతూ ఉంటుందండి. యాక్చువల్గా నా సర్వీస్ అయితే ఇంచుమించు 35 ఇయర్స్ టు ఇంకొక 2-3 సంవత్సరాలు ఎక్స్ట్రా ఉండొచ్చండి. ఎగ్జాక్ట్ 35 ఇయర్స్ అయితే నేను చెప్పగలను. ఎందుకంటే నేను 89 to 90, 91 టైంలో నేను ఫీల్డ్లోకి రావడం జరిగిందండి. ఒక పక్క చదువు, ఒక పక్క వ్యాపారం నేర్చుకోవడం. యాక్చువల్గా నేనైతే నా స్వతహాగా వ్యాపారం మొదలుపెట్టింది 99 to 2001 ఆ సమయంలో మొదలుపెట్టానండి. నేను ఒక దళాలని ఒక లోకల్గా వర్తకుడిగా కొబ్బరికాయని ఇక్కడ లోకల్ వ్యాపారస్తులు డీలర్గా పనిచేసాం, రైతుల దగ్గర కొని. నెక్స్ట్ తర్వాత దళాలుగా చేశాను. మొత్తం మన ఇండియాలో ప్రతి స్టేట్కి నా యొక్క మిత్రులు ఎవరైతే ఉన్నారో వ్యాపార మిత్రులు, వాళ్ళతో దళాలి బిజినెస్ చేశానండి, ఆ కమిషన్ బేసిక్. తర్వాత దాని తర్వాత నేను మళ్ళా ఎక్స్పోర్ట్గా కూడా చేశాను. ఇది అలా కొనసాగుతూనే ఉంది ఈరోజు వరకు కూడా. అయితే నేను ఇంతకీ ఈ వీడియోలో మీకు వివరించవలసిన మెసేజ్ ఏంటంటే, వివరించడానికి నేను వచ్చిన మెసేజ్ ఏమిటి అంటే, మా యొక్క వ్యాపారస్తులు పెట్టుబడి పెట్టి ఏదైతే మేము వ్యాపారం చేస్తామో అవతల బయ్యర్కి, ఇప్పుడు హిందీ వచ్చిన వాళ్ళు, పార్టీలు తెలుసున్న వాళ్ళు, వాళ్ళు స్వతహాగా అమ్ముకుంటారు. వాళ్ళ యొక్క వ్యాపారాన్ని వాళ్ళు జాగ్రత్తగా ముందుకి వాళ్ళే చేసుకోవడం జరుగుతుందండి, నడుపుకోవడం జరుగుద్ది. ఎవరైతే వాళ్ళకి హిందీ రాదు, అవతల వర్తకులు కొనుగోలుదారులు వీళ్ళకి ఎవరైతే పరిచయాలు ఉండవో, తెలియదో, హిందీ రానటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక బ్రోకర్ని మీడియేటర్గా ఉపయోగించుకుని ఈ వ్యవహారం చేయడం జరుగుతుందండి. సరే, ఓకే. ఈ మీడియేటర్ని ఉపయోగించుకునే టైంలో కొంతమందికి అవగాహన ఉండొచ్చు, కొంతమందికి అవగాహన లేకపోవచ్చు. పూర్తి స్థాయిలో పరిజ్ఞానం లేకపోయిన వాళ్ళు కూడా కొంతమంది దళాల్స్గా ఈరోజు వ్యవహరించడం జరుగుతుంది. అంటే నా సోదరులను ఎవరిని నేను విమర్శించట్లేదండి. అంటే వాళ్ళు ఏదో వృత్తిని ఎన్నుకున్నారు, ఆ వృత్తి వాళ్ళు చేస్తున్నారు. అందులో కొన్ని తడపాట్లు పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. దానివల్ల కొన్ని కొన్ని సమస్యలు తలెత్తుతాయి. అది ఎవరు చూసుకోవాలంటే వాళ్ళ వాళ్ళ వర్తకులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ కాయ ఇచ్చేవాళ్ళు, వాళ్ళ కాయ వాళ్ళ ఆర్డర్ తీసుకునే వాళ్ళు, వాళ్ళు వాళ్ళు రిలేషన్ బట్టి వాళ్ళు వాళ్ళు వ్యవహారం చేసుకుంటూ ఉంటారు. అది ఆ బరువు ఏంటనేది వాళ్ళు సమర్థించుకుంటారు దాన్ని. దాని గురించి మనం మాట్లాడడానికి మనకి అవసరం లేదు. మనం ఆ విషయాన్ని మనం కలగజేసుకోకూడదు కూడా. అయితే ఇంతకీ ఈ వర్తకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఎక్స్పోర్టరు ప్లస్ అక్కడ పర్చేజర్ ట్రేడరు, వీళ్ళ మధ్య సమస్యలు మ్యాక్సిమం తలెత్తుతూనే ఉంటాయండి. ఎందుకు అని అంటే ఇక్కడ ఎక్స్పోర్టర్ దళాలు ఎవరైతే ఆర్డర్ ఇస్తారో ఆ దళాల ద్వారా ఇచ్చినప్పుడు వాళ్ళతో కమ్యూనికేట్ చేసినప్పుడు సరైన పరిజ్ఞానంతో మాట్లాడకపోవడం ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు చెప్పే విధానం ఇక్కడ అక్కడ మాట్లాడిన ట్రేడర్ తోటి మాట్లాడి ఇక్కడ ఏదైతే ఎక్స్పోర్టర్ ఉన్నారో ఆ ఎక్స్పోర్టర్కి వాళ్ళు చెప్పిన విధానాన్ని కరెక్ట్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయకపోవడం అయ్యి ఉండొచ్చు. ఏదో మిస్అండర్స్టాండింగ్, మొత్తం మీద కమ్యూనికేషన్ గ్యాప్లో ఏదో డిఫరెంట్ ఉంటుంది. దానివల్ల కాయ ఇక్కడి నుంచి పొరపాటు జరిగి ఉండొచ్చు, లేకపోతే ఏదో సంథింగ్ జరుగుతుంది. జరిగినప్పుడు బండి అవతల డిస్ప్యూట్ పడిద్దండి. యాక్చువల్గా పోయి వాడి క్వాలిటీ అనుకున్నట్టుగా క్వాలిటీ వాడికి చేరదు. చేరని సమయంలో ఏం జరిగిద్దంటే వాడు అక్కడ కొబ్బరికాయ కొనుక్కున్న తర్వాత అక్కడ బయ్యర్ ఎవరైతే కొబ్బరికాయ కొనుక్కుంటాడో వాడు కూడా మన దగ్గర కొబ్బరికాయ కొన్న తర్వాత కండిషన్ ప్రకారం వాడు కూడా అక్కడ కొబ్బరికాయ రిటైల్ అండ్ సెమీ సేల్ చేసుకోవడం జరుగుతుందండి. వాడు కూడా మనం ఇక్కడ ఎలాగైతే మనం 1000, 1500, 2000 తోటల్లోంచి కొనుక్కొచ్చి దాన్ని మళ్ళీ మనం మేకప్ చేసి నీట్గా రెడీ చేసి దానికి ఏ ఏరియాకి ఏ రకంగా క్వాలిటీ వెళ్తుందో ఆ రకంగా ప్యాక్ చేసి మనం లారీలో ఎత్తి వాడికి పంపిస్తాము. అలాగే వాడు కూడా అక్కడ వాడి చుట్టుపక్కల వాళ్ళకి పంపిస్తుంది జరిగిద్దండి. అంటే ఏ కొబ్బరికాయ అయితే వాడి కండిషన్ అడుగుతాడో ఆ కండిషన్ ఏ రోజు అయితే అక్కడికి వెళ్ళదో ఆడు ఆ రోజు ఆ కొబ్బరికాయ నాకు బాగోలేదు, నాకు నడవట్లేదు అంటే ఇది సహజం ఉంటుంది. కొబ్బరికాయ వాడు తీసుకున్న తర్వాత వాడు అక్కడికి వెళ్ళి అమ్మాలి. వాడు అమ్మితేనే వాడికి మళ్ళీ ఎంతైతే 10 లక్షలైనా 20 లక్షలైనా పెట్టుబడి పెట్టిన దానికి కిరాయితో సహా మళ్ళీ వాడు ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి వసూలు చేసుకుని మళ్ళీ బ్యాంకులు వేసి మనం కట్టడం జరుగుతుంది, లేదా కండిషన్ ప్రకారం మనం ముందు పంపించడం జరుగుతుంది. అయితే ఈ కొబ్బరికాయ ఎప్పుడైతే అక్కడికి వెళ్తుందో ఇక్కడ కరెక్ట్గా క్వాలిటీ లేనప్పుడు అక్కడ డిస్ప్యూట్ పడిద్ది. వాడు సరుకు బాగోలేదని చెప్తాడు. బాగోలేదంటే మార్కెట్ అప్ అండ్ డౌన్ అయిన ఒక్కొక్క టైంలో క్వాలిటీ బాగున్నా కానీ మార్కెట్ అప్ అండ్ డౌన్ అయితే వాడు ఇంత 10 లక్షలు 20 లక్షలు పెట్టుబడి పెట్టాడు కనుక కనీసం వాడికి 2% 3% కూడా మిగలకపోతే చాలా ఇబ్బంది అనే ఉద్దేశంలో వాడికి మెయింటెనెన్స్ చేసుకోవాలి. కాబట్టి ఒక్కొక్కడైతే మార్కెట్ అప్ అండ్ డౌన్లో సహజంగా డిస్ప్యూట్స్ పెడతారు. అది కాకుండా మేజరు కొబ్బరికాయ ఏ రోజైతే బాగోదో ఆ రోజు డెఫినెట్లీ వాడు డిస్ప్యూట్ కంపల్సరీ పెడతాడు. ఈ రోజు టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి లైవ్ వీడియోస్ అండ్ వాట్సాప్లో వీడియోలు పంపించడాలు, ఆ బండి డ్రైవర్లతో మాట్లాడడాలు, లైవ్ మనం అక్కడున్నా అక్కడున్నా ఒకే రకంగా మనం చూడడాలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. మోసం చేయడానికి చాలా ఛాన్సెస్ తక్కువైనాయి. కాబట్టి రియల్గా ఇవాళ జరిగేది ఏంటంటే అక్కడ అతను ఏ రోజు కొబ్బరికాయ డిస్ప్యూట్ పెట్టాడో అప్పుడు అతన్ని ఇక్కడి నుంచి మా యొక్క వ్యవస్థ ఏదో కొబ్బరికాయ వ్యవస్థ ఏదైతే ఉందో దానికి మేము ఏరియా ఏరియా వైడ్గా, ప్రాంత ప్రాంత వారీగా ఒక అసోసియేషన్ అనేది మా సేఫ్టీ కోసం, మా యొక్క సిద్ధాంతాలని, మాకు ఏమైనా అన్యాయం జరిగినా లేకపోతే మాకు ఏమైనా లోటుపాట్లు ఉన్నా గవర్నమెంట్ తరపు నుంచి కానీ, లేకపోతే మా యొక్క వ్యాపారస్తుల్లో అవతల వాడి సరుకులు ఏదో ఇబ్బంది పెట్టే విధానంగా ఉన్నా వాడిని మనం పరిష్కరించుకోవడం కోసం ఒక అసోసియేషన్ యూనియన్ అనేదాన్ని ఏర్పాటు చేసుకుంటాం. ఆల్రెడీ ఉన్నాయండి. అయితే ఆ యూనియన్లో కూడా ఈరోజు తప్పిదాలు జరుగుతున్నాయి కొన్ని కొన్ని అసోసియేషన్స్లో. ఈరోజు నేను ఇంత ప్రత్యేకించి వీడియో చేసి వివరించేది ఏంటంటే, యాక్చువల్గా ఎప్పుడైనా ఒక వర్తకుడు కానీ లేకపోతే అవతల ట్రేడర్ బయ్యర్ కానీ కొనుక్కునే బయ్యర్ కానీ ఇద్దరికి కూడా సహసంబంధాలు కరెక్ట్గా ఉంటేనే వ్యవహారం అనేది కరెక్ట్గా జరుగుతుంది, వాళ్ళిద్దరికీ స్నేహ సంబంధాలు కొనసాగుతాయి. కానీ ఈరోజు ఏం జరుగుతుంది అంటే అంతా కూడా మన స్టేట్ రాజకీయాల కంటే ఈ కొబ్బరి వ్యవస్థలో రాజకీయాలు ఎక్కువైపోయినాయండి. నిజంగా కూడా ఎలా ఉందంటే, అందులో అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఒక న్యాయం, అనుకూలంగా లేని వాడికి ఒక న్యాయం, వాళ్ళ మాట వింటే ఒక న్యాయం, వాడి మాట వినకపోతే ఒక న్యాయం. ఈ ధోరణిలో ఈరోజు ప్రజెంట్ సిచ్యువేషన్ నడుస్తుంది ఇక్కడ. దీనివల్ల నష్టపోయేది ఎవరంటే మేజర్గా ఎవరైతే కరెక్ట్ అండ్ రైట్గా ఉంటారో, పర్ఫెక్ట్గా ఉంటారో వాళ్ళు మ్యాక్సిమం దెబ్బతినేస్తున్నారండి. ఇప్పుడు చూడండి, రాజకీయాలుగా అక్కడో మాట ఇక్కడో మాట, వాళ్ళకి అనుకూలంగా వీళ్ళకి అనుకూలంగా, చల్లీలకు వేడి నీళ్ళు కలిపితే ఎలా ఉంటుందో అలాగే వ్యవహరిస్తే వాడు హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతున్నాడండి. ఓకే ఏమండి, ఇప్పుడు మేజర్ ఇష్యూ ఏంటంటే ఇందులో మనం అసోసియేషన్ అనేది ఎందుకు పెట్టుకున్నాం, మనం అసోసియేషను అనేది ఎందుకు పెట్టుకున్నాం, యూనియన్ అనేది ఎందుకు ఏర్పాటు చేసుకున్నాం, దీనికి మళ్ళా ఒక పెద్ద అసోసియేషను అంటే ఈ అనుబంధ అసోసియేషన్లన్నీ కూడా దానికి యాడ్ అయ్యి అది ఒక హెడ్ అసోసియేషన్ కింద మనం ఏర్పాటు చేసుకుని ఈ మనం చుట్టుపక్కల ఉన్న ఊళ్ళు కానీ లేకపోతే మండలాలు కానీ లేకపోతే గ్రామాల్లో కానీ వేరు వేరు అసోసియేషన్లని అందులో అనుసంధానం చేసి దాన్ని ఒక అసోసియేషన్గా పెద్ద ఒక హెడ్ అసోసియేషన్గా ఎన్నుకోబడింది. దానికి ఒక వ్యక్తిని పెద్దగా నియమించడం కూడా జరిగింది. ఏమంటే అయితే ఇప్పుడు అక్కడ ఎక్కడ జరుగుతుంది న్యాయం, ఎక్కడ జరుగుతుంది? ఇవాళ అక్కడ కొబ్బరికాయ వర్తకుడు దెబ్బతినేస్తున్నాడు, ఇక్కడ ఎక్స్పోర్టరు దెబ్బతినేస్తున్నాడు. అసలు న్యాయం ఎక్కడ జరుగుతుంది?
ఇందులో ఏంటంటే అండి, యాక్చువల్గా కూడా ఈరోజు ఇక్కడ ఏదో ఆర్డర్ ఇచ్చాం, కొబ్బరికాయ ఎగుమతి చేశాడు, పైకి వెళ్ళింది బండి, పైకి వెళ్ళిన తర్వాత కాయ బాగుంటే వాడికి రేటు బాగుంటే అమ్మేసుకుంటున్నాడు, డబ్బు పంపించేస్తున్నాడు. ఇందులో ఏమన్నా తేడా వస్తే వీడు అన్యాయం అవుతున్నాడు ఒకసారి, ఒకసారి ఆడు అన్యాయం అయిపోతున్నాడు. యాక్చువల్గా ఏంటంటే ఎవరు అన్యాయం జరగకూడదు. అప్ అండ్ డౌన్ మార్కెట్ జరుగుతూ ఉంటుంది. క్వాలిటీ డిస్ప్యూట్ అనేది వచ్చిందంటే మాత్రం ఎవరైతే ఎక్స్పోర్టర్ ఉన్నాడో వాడిదే పూర్తి బాధ్యత వహించవలసి అవసరం ఉంది. ఈ డిస్ప్యూట్ వచ్చిన తర్వాత వాడు కంప్లైంట్ పెడితే వీళ్ళిద్దరికీ న్యాయం చేయవలసిన అవసరం కూడా అక్కడ పెద్దలది ఉంది, వాళ్ళది ఉంది. వాళ్ళకి వాళ్ళు కనుక కొంచెం శక్తివంతులు అయ్యి ఉంటే, వాళ్ళకి నాలెడ్జ్ ఉండి ఉంటే వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు. లేని పక్షంలో అది బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత అసోసియేషన్కి వెళ్తుంది. అసోసియేషన్కి వెళ్ళిన తర్వాత అసోసియేషన్ వాళ్ళు దాన్ని సమర్థించడం జరుగుతుంది. ఇందులో కూడా స్వార్థం, ఇందులో కూడా స్వార్థం అండి. అది ఎంతవరకు సహజం? ఇప్పుడు నేను మీ ముందుకు వచ్చిందే ఈ అసలే మెయిన్ సబ్జెక్ట్ కోసం. దానికి స్వార్థం దేనికంటే స్వార్థం? మనం అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నది ఎందుకు, ఎందుకోసం ఏర్పాటు చేసుకున్నాం? మన యొక్క వ్యాపార వర్తకుల యొక్క శ్రేయస్సు క్షేమాన్ని ఆశించి ఈ అసోసియేషన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాకపోతే ఇక్కడ జరుగుతున్నది ఏంటి? రాజకీయం. ఒక కొబ్బరికాయ వ్యవస్థలో ప్రజెంట్ జరుగుతున్నది ఒక రాజకీయం. అది కరెక్ట్ కాదండి. నేనే కాదు, ఎవరైనా చెప్తారు అది కరెక్ట్ కాదని. ఎందుకంటే మన శ్రేయస్సు కోసం ఏర్పాటు చేసుకున్న అసోసియేషన్ ఏదైతే ఉందో ఆ అసోసియేషన్ మన యోగక్షేమాల కోసమే ఉపయోగించాలి. అందులో ధర్మకర్త కానీ పెద్దగా వ్యవహరించే వ్యక్తి ఎవరున్నారో వాళ్ళకి ఇక్కడ ఎక్స్పోర్టర్ కానీ అక్కడ ఖరీదారుడు కానీ రెండు కళ్ళు లాంటి వాళ్ళు, రెండు కళ్ళు లాంటి వాళ్ళు. విషయాన్ని పరిశీలనకు తీసుకుని పూర్తి అవగాహనతో ఏం జరిగింది అనే విషయాన్ని క్లుప్తంగా తెలుసుకుని న్యాయం చేయవలసిన అవసరం అయితే తప్పకుండా ఉంటుంది. అప్పుడే మనం ఏదైతే అసోసియేషన్ని క్రియేట్ చేసుకున్నామో అసోసియేషన్కి పూర్తిగా న్యాయం చేసిన వాళ్ళం అవుతాము. లేని పక్షాన అది స్వార్థమే, దాన్ని అసోసియేషనే కాదంటారు, అసోసియేషనే కాదది. నేను ఇలా మాట్లాడుతున్నానని ఏ వర్తకులైనా నా మీద వేరే దురాభిప్రాయం ఉన్నా నాకు I don't know, నాకు ఏమీ ఇబ్బంది లేదు, I don't care. Okay, కాకపోతే మన కొబ్బరికాయ వ్యవస్థని మనం సరైన గాడిలో పెట్టుకుని సరైన వ్యక్తికి బాధ్యతలు అప్పచెప్పి మనం పడుతున్న కష్టాలని సరైన సమయంలో సరైన నిర్ణయాలతో వ్యవహరిస్తే కొబ్బరికాయ వ్యవస్థ చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా వర్తకుడికి అక్కడ ఖరీదు చేసుకునే అవుట్ ఆఫ్ స్టేట్ వర్తకుడు అవనివ్వండి, లేకపోతే ఇంటర్ స్టేట్ వర్తకుడు అవనివ్వండి, పూర్తి న్యాయం చేసినట్టు ఉంటుంది. సహసంబంధాలు మెరుగుపడతాయి. ఒకరిని ఒకరు అర్థం చేసుకుని వ్యాపారంలో లోటుపాట్లని సహసంబంధాలతో కూడిన స్నేహాన్ని కనుక కొనసాగిస్తే కొబ్బరికాయ వ్యవస్థ చాలా బాగుంటుందని నా యొక్క ఆలోచన. ఇంకా బోల్డన్ని ఉన్నాయండి, నెక్స్ట్ నేను వివరిస్తాను. ఎందుకంటే ఇందులో జరుగుతున్న తారుమారు తప్పులు చాలా రకాలు ఉన్నాయి ఇందులో. చాలా ఇది ఎలా ఉందంటే ఇది ఒక రాజకీయానికంటే హీనంగా తయారైపోయింది ఈరోజు కొబ్బరికాయ వ్యవస్థ. ఈ సంఘాలు గింగాలని అంటే నా చిన్నతనం రాస్తే మాకు east and west Godavari association అనేది లేదు. మహానుభావుడు కొప్పు సత్యనారాయణ అనే వ్యక్తి గారు ఇక్కడ ఈస్ట్ అండ్ వెస్ట్ మన యోగక్షేమం గురించి బాగుంటుందిరా బాబు అని చెప్పి ఆయన కొప్పు సత్యనారాయణ గారు పెట్టడం జరిగింది గతంలో. ఇప్పుడు 2000 టైంలో, 2000 ఆ టైంలో ఎప్పుడో పెట్టడం జరిగిందండి. East and west coconut association అని చెప్పేసి పెట్టడం జరిగిందండి. దాంట్లో కూడా బోల్డ్ అని జరిగినాయి, బోల్డ్ అని వ్యవహారాలు జరిగినాయి, బోల్డ్ అన్ని విధానాలు జరిగినాయి. అప్పటి నుంచి మా సూరిబాబు గారు, ఆయన తిక్క సూరిబాబు గారు, ఇక్కడ బోల్డ్ మంది పెద్దలు, అదే రావులపాలెం కానీ ఏమన్నా కానీ వీళ్ళందరూ చాలామంది అండి పెద్దలు అందరూ, కేసిన పిల్లి గీసిన పిల్లి మొత్తం అందరూ చాలా పెద్ద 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 వ్యక్తులు ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది, సభ్యులుగా ఉండడం జరిగింది. బోల్డ్ అన్ని నిర్ణయాల మార్పులు చేర్పులు చేసుకోవడం జరిగింది, వ్యవస్థకు న్యాయం చేయడం జరిగింది చాలా. కానీ ఉండి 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 కొద్ది ఇది ఎలా జరిగిందంటే ఇది ఒక వర్గపోరుగా వెళ్ళిపోయిందండి. ఇది ఒక వర్గం, అది ఇంకా మేము మాట్లాడకూడదు, తప్పది. వ్యవస్థ అంటే రాజకీయం అన్నా ఈ ఏదైనా వ్యాపార వ్యవస్థ అన్నా ఇంచుమించుగా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. కానీ ఏంటంటే ఇందులో మాత్రం స్వార్థం అనేది ఉండకూడదండి, న్యాయం చేయడానికే ప్రయత్నించాలి మ్యాక్సిమం. ఏమంటే ఇల్లు ఈరోజు పరిస్థితి ఇంకా వివరించాలంటే ఈరోజు పరిస్థితి ఏమన్నా తప్పు జరిగితే ఒక వ్యాపారస్తుడు ఎన్నుకున్న అధ్యక్షుడి కాలు మీద పడాలి అనే సూచనలు ఇవాళ కొంతమంది కొన్ని అసోసియేషన్లో సబ్ అసోసియేషన్లో ప్రెసిడెంట్లు వాళ్ళకి సూచించడం జరుగుతుంది. ఏ పొరపాట్లు ప్రతి ఒక్కడి దగ్గర జరుగుతుంది. కానీ కొంతమంది సభ్యులు చాలామంది, అందులో నేను కూడా ఉండొచ్చేమో యాక్చువల్గా, గత పరిణామాలను దృష్టిలో తీసుకుంటే నేను కూడా ఉండొచ్చేమో. ఇప్పుడు నేనైతే కొంచెం ఎడ్యుకేటెడ్ కాబట్టి ఈ వ్యవస్థలో నేను చాలా లోపలికంటూ ఉంటాను కాబట్టి కొన్ని అన్నీ ఆచితూచి ఆలోచిస్తాం కాబట్టి మేమైతే బయటకు వచ్చి అసోసియేషన్ పెట్టడం జరిగిందండి. మా అసోసియేషన్ పేరు the Eastern West Coastal Coconut Traders and Dalals Association India. ఇందులో దలాల్స్, ట్రేడర్స్ అందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. మొత్తం పైన బయ్యర్స్ కూడా ఇందులో ఉంటారండి. మొత్తం ప్రతి ఒక్కరూ ఉంటారండి. చిన్న వ్యాపారస్తులు కానీ పెద్ద వ్యాపారస్తులు ఇండియా వైడ్ మొత్తం అందరూ ఉంటారండి. మా అసోసియేషన్లోని అందరికీ మేము శాశ్వత సభ్యత్వం, పూర్తి జీవితాంత సభ్యత్వం అండి. 3000 రూపాయలు మాత్రమే తీసుకుంటాం మేము. వాళ్ళకి ఎనీ టైం సర్వీస్ ఇస్తాం మేము. వాళ్ళకి ఇంకా రుసాలు గీసాలు ఏమి ఉండవు. కాకపోతే మేము ఆ రకంగా అసోసియేషన్ ఏర్పాటు చేస్తాం. మా బైలా వేరేగా ఉంది. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే జరిగేది ఏంటంటే ఇవాళ కొన్ని కొన్ని సబ్ అసోసియేషన్స్ ఉన్నాయండి. దళాల్స్ అయినాను లేకపోతే ట్రేడర్స్ అయినా వాళ్ళ కాళ్ళ మీద పడిపోండి, వీళ్ళ కాళ్ళ మీద పడిపోండి. తప్పు చేస్తే ఏదైతే ప్రాంతీయ అసోసియేషన్ ఉంటుందో ఆ అసోసియేషన్ వారు అది తప్ప ఒప్ప అని నిర్ధారణ చేసి ఆ పై వ్యక్తికి సమర్థించి చెప్పి ఆ విషయాన్ని సమర్థించవలసిన అవసరం అయితే వాళ్ళకు ఉంటుంది. కానీ వీళ్ళే పై వ్యక్తి దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడిపోండి, దండాలు పెట్టేయండి, నాకు క్షమించమని అడిగేయండి. ఏంటండి ఇది? ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే సంపాదన అవసరం అంటారా? అవసరమా? ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేసుకుని సంపాదన అవసరమా? పౌరుషంగా బతికేవాడు ఆడు నీట్గా డబ్బు ఉంటే ఓకే, లేదనుకోండి ఆడు డబ్బు లేని మట్టికి ఆడు ఎవరైతే వాడికి విలువిస్తారో వాడితో వ్యాపారం చేసుకుంటాడు, సంపాదించుకుంటాడు. ఒకడి మీద కాళ్ళ మీద పడవలసిన పని ఏంటండి? మన కష్టార్జితం, మన డబ్బు, మన వ్యాపారం. మనకి న్యాయం చేయడానికి అసోసియేషన్ క్రియేట్ చేసుకున్నాం తప్ప ఒకడు కాళ్ళ మీద పడడానికి అసోసియేషన్ క్రియేట్ చేసుకున్నామా? కరెక్ట్ అంటారు అసలు ఇది? ఎంతోమంది అండి కోట్లు పెట్టి వ్యాపారం చేస్తాడు, ఎక్కడో ఉంటాడు, బీహార్లో ఉంటాడు, ఎక్కడో గుజరాత్లో ఉంటాడు, వాడు వచ్చి కాళ్ళ మీద పడాలండి. ఏంటండి ఇది? కరెక్ట్ అంటారా ఇది? ఈ మెసేజ్ కనుక ప్రతి వాళ్ళు వింటే, నేను మాట్లాడింది కరెక్ట్ అయితే ప్రతి ఒక్కరు కామెంట్ ఇవ్వచ్చండి, తప్పులేదండి, సపోర్ట్ చేయండి. ఎవరైనా కానీ అసోసియేషన్లో మంచి విధానాలతోటి మంచి పద్ధతులతోటి మీ కష్టాన్ని ఫలితాన్ని మీకు దక్కాలి, మీకు న్యాయం జరగాలి, ఏమైనా ఇబ్బందులు జరిగితే అని మీకు ఏమైనా ఆలోచన ఉంటే మా East and West Coastal Coconut Traders and Dalals అసోసియేషన్లో మీరు జాయిన్ అవ్వండి. సభ్యత్వం ఇస్తాం మేము, 3000 రూపాయలు శాశ్వత సభ్యత్వం, మీకు పూర్తి న్యాయం చేస్తాం. ఎక్కడ కన్యాకుమారి నుంచి జమ్మూ కాశ్మీరు, ఈ పక్క మీకు కచ్ భుజ్ నుంచి ఈ పక్క మీకు ఇంచుమించుగా మన ఆంధ్రప్రదేశ్ బంగాళాఖాతానికి ఒడ్డునున్న గ్రామాలు, మన కోస్తా ఆంధ్ర మొత్తం అంతా కూడా కోస్తా వ్యాపారస్తులు కొబ్బరికాయల వరకు మేము న్యాయం చేస్తాం. దేశ నలుమూలన ఏ పార్టీకైనా సరే మాట్లాడి మేము న్యాయం చేస్తాం. మేము హామీ ఇస్తున్నాం మీకు. మీరు జాయిన్ అవ్వమని కదా, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే జాయిన్ అవ్వండి. పూర్తి న్యాయం, ఒకరి కాళ్ళ మీద పడక్కర్లేదు. తర్వాత ఇవాళ మేము వింటున్నామండి, ఏదైనా పార్టీ సెటిల్మెంట్ అయితే ఆ పార్టీ డబ్బు కూడా ఇవాళ మన ప్రెసిడెంట్ల దగ్గరికి వచ్చి నెలలు నెలల తరబడి వాళ్ళ అకౌంట్లలో ఉండిపోయి వాళ్ళకి అందని పరిస్థితుల్లో ఎంతోమంది మొరెట్టుకునే పరిస్థితి కూడా కనపడుతుందండి. ఏంటండి ఇది? మనం డబ్బు పెట్టుబడి పెట్టడం ఏంటండి? మనం ఒకరిని ఎన్నుకోవడం ఏంటి? ఆ వ్యక్తి వేరే వాళ్ళ చేత, దళాల చేత మాట్లాడించి ఆ డబ్బు తెప్పించి అతని దగ్గర పెట్టుకుని డబ్బు ప్రజలకి అందజేయని పరిస్థితులు ఏంటండి అసలు? ఇప్పుడు పెట్టుబడి వాడు పాపం కింద మీదో పడి వ్యాపారం చేసుకోవడం కోసం, 2 రూపాయలు సంపాదించుకోవడం కోసం ఎక్కడి నుంచో వేల వేలకు అప్పులు తెచ్చుకుంటాడు, లేదా పొలాలు తాకట్టెట్టుకుంటాడు, ఇల్లులు తాకట్టెట్టుకుంటాడు, లేదా భార్య పుత్తులు తాకట్టెట్టుకుంటాడు, ఏదో తెచ్చుకుని చేసుకుంటాడు. వాడి డబ్బు వాడికి ఇచ్చేయాలి తప్పండి, వాడి డబ్బు మన దగ్గర తెచ్చుకొని మన దగ్గర పెట్టుకుని వాడిని మనం బ్లాక్మెయిల్ చేయడం ఎంతవరకు సహజమండి అసలు? ఇది కరెక్ట్ కాదు కదండి, ఇది కరెక్ట్ కాదు కదా. ఏం మా అసోసియేషన్లో అయితే ఈ రూల్స్ ఉండవండి. మేము ఏంటంటే ఏదైనా సరే వర్తకుడికి న్యాయం చేయడమే, వర్తకుడికి న్యాయం. వర్తకుడు అంటే అసోసియేషన్లో ఎందుకుంటాడు? వాడికి ఏమైనా ఇబ్బందులు జరిగితే ఆ ఇబ్బందులు తొలగించుకోవడం కోసం ఆ అసోసియేషన్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది, సభ్యత్వం కట్టడం జరుగుతుంది. అది కూడా ఏంటంటే 5 పైసలు ఎంత ఇప్పుడు రుసుము ఉందండి నూటికి. అది కూడా పన్నులు మాకు అది కూడా ఉండదండి, ఆ రుసుము కూడా లేదు మా దగ్గర. మేము పూర్తి న్యాయం చేస్తాం, పూర్తి బాధ్యత వహిస్తాం. ఆల్ ఓవర్ ఇండియా ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. కాబట్టి మేము ఈరోజు ఈ కొన్ని సమస్యలు మా ముందుకు వచ్చినాయి కాబట్టి ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ వీడియో ద్వారా ఎవరైనా సరే దీనికి కనుక మీరు యాక్టివ్ అయ్యి ఈ వీడియోని కనుక మీరు కనుక వీక్షిస్తే మీకు ఇది వీడియో ధర్మంగా ఉంది అని అనుకుంటే మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలంటే మా phone numbers 9408671693 and 7416885693 అండి. The east and west coastal coconut traders and dalals all over India. ఇందులో ప్రతి ఒక్కరూ ఉంటారు. ఇండియాకి సంబంధించిన వ్యాపార, కొబ్బరికాయ వ్యాపారానికి సంబంధించిన ప్రతి ఒక్క సభ్యులు ఇందులో చాలామంది ఉన్నారండి. మీరు కూడా ఎవరైనా ఇందులో పార్టిసిపేట్ చేయాలి, ఇందులో జాయిన్ అవ్వాలి అనుకోవాలంటే మీరు కంపల్సరీ జాయిన్ అవ్వచ్చు. మీకు ధన్యవాదాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలతోటి మీ ముందుకు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క మా వ్యవస్థ కోసం అమూల్యమైన వీడియోలు మీ ముందుకి వర్తకులకు ఉపయోగపడేలాగా మేము ముందు ముందు మీకు అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Venkat, Sabarinath coconut and exporters and Tamil Nadu MK traders and MK Dalals communication commission basics and east Tamil Nadu and Andhra Pradesh. Thank you, thank you very much. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.